Telugu రాష్ట్రాల పేరు చెప్తే దక్షిణ భారతదేశంలోనే కాకుండా యావత్ భారతదేశంలోనే ఒక ప్రత్యేకమైనటువంటి ట్రాక్ రికార్డు. ఎన్నికల వ్యయం విషయంలో ఎన్నెన్నో రికార్డుల్ని బద్దలు కొట్టి ఓటర్కి రెండు వేలు మూడు వేలు స్థాయికి చేర్చినటువంటి ఘనత, ఒక్కో ఎన్నికలో శాసనసభ స్థానం పరిధిలోనే నూట యాభై నుంచి రెండు వందల కోట్ల రూపాయల వరకు ఖర్చు పెడుతున్నటువంటి వైనము. రాజకీయ కక్షల విషయానికి వస్తే ప్రత్యర్థులపైన రకరకాల రూపాల్లో కేవలము రాజకీయ విమర్శలు లేదంటే ఆరోపణలే కాకుండా తిట్లు తోటి సోషల్ మీడియాను వెర్రెత్తించడము, రకరకాలుగా వీళ్ళ శత్రువులుగా అంటే ప్రత్యర్థులుగా కాకుండా రాజకీయ పార్టీల ప్రత్యర్థులుగా కాకుండా శత్రువులుగా తలబడడం, ఇలాగా అనేక కొత్త రిమార్కులు మార్కులు తెచ్చుకున్నటువంటి రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాలు. ఇప్పుడు అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ సంస్థ వేసినటువంటి అంచనాలు, ఆ సంస్థ election commission నుంచి తీసుకున్నటువంటి నివేదికలు, ఇతరత్ర వాటి ద్వారా సైతము రెండు తెలుగు రాష్ట్రాల యొక్క ట్రాక్ రికార్డు, ముఖ్యమంత్రుల ట్రాక్ రికార్డు తాజాగా వెలుగులోకి వచ్చింది. ఈ అంచనా ప్రకారం చూస్తే కనుక వాళ్ళు ఇచ్చినటువంటి అంటే ఈ ముఖ్యమంత్రులుగా పోటీ పడేటప్పుడు, MLA లుగా పోటీ పడేటప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి అఫిడవిట్లు ఇతర సమాచారం ఆధారంగానే ADR తాజాగా ఒక నివేదికని విడుదల చేసింది. దీని ప్రకారం చూస్తే కనుక ముప్పై మంది ముఖ్యమంత్రులని, దేశంలో ఉన్నటువంటి ముప్పై మంది ముఖ్యమంత్రులని అత్యధికంగా కేసులు అంటే పోలీసు కేసులు, క్రిమినల్ కేసులు ఎక్కువగా ఉన్నటువంటిది తెలుగు రాష్ట్రాలకే చెందడము, అత్యధికంగా రిచెస్ట్ అంటే ధ ధనికంగా ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి ముఖ్యమంత్రి ఉండడం అనేది ఒక విశేషంగా చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ జరుగుతున్నటువంటి ఎన్నికల సందర్భంగా కానీ ముందుగా కానీ జరుగుతున్నటువంటి గొడవలు, పరస్పరం ప్రత్యర్థులపై పెట్టుకుంటున్నటువంటి కేసులు, మరోవైపు ఎన్నికల్లో పెరుగుతున్నటువంటి ఖర్చు, ఈ రెండింటిని సింబలైజ్ చేస్తూనే ఇప్పుడు తాజాగా వెల్లడైనటువంటి వివరాలు కూడా దాన్ని ధృవపరిచే విధంగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి ముఖ్యమంత్రి chandrababu naidu దేశంలో అత్యధిక సంపద కలిగినటువంటి ముఖ్యమంత్రిగా రికార్డు నెలకొల్పారు. ఆయన సంపద విలువని తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లుగా ADR అంటే chandrababu naidu అఫిడవిట్లో ఇచ్చినటువంటి వివరాల ఆధారంగానే దీన్ని చూస్తే తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లతోటి chandrababu naidu దేశంలో ధనవంతుడైనటువంటి ముఖ్యమంత్రిగా నిలుస్తున్నారు. ఇక రెండో స్థానంలో ఉన్నటువంటి అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి పెమా ఖండు మూడు వందల ముప్పై కోట్లు, అంటే దాదాపు చంద్రబాబు నాయుడులో మూడో వంతు మాత్రమే ఆయన సంపన్నుడు. అంత గ్యాప్ ఉంది. అంటే రెండో స్థానంలో ఉన్నటువంటి పెమా ఖండుకి chandrababu naiduకి. ఇంకా మూడో స్థానంలో ఉండేటటువంటి సిద్ధరామయ్య అంటే కర్ణాటక ముఖ్యమంత్రి యాభై ఒక్క కోట్లతో ఉన్నారు. అంటే వీళ్ళు ఇచ్చినటువంటి అఫీషియల్ ఫిగర్స్ అంటే అఫీషియల్ ఫిగర్స్ అంటే బుక్ వాల్యూ మాత్రమే, అంటే మార్కెట్ వాల్యూ ఇంకా చాలా ఎక్కువ ఉంటుంది, కానీ బుక్ వాల్యూ ప్రకారం చూస్తే కనుక ఇది వీళ్ళ యొక్క వాస్తవ పరిస్థితి. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో అంత రిచెస్ట్ పొలిటీషియన్స్ ఉన్నారనే దానికి ఒక సింపుల్గా మనం తీసుకోవాల్సి ఉంటుంది ఈ విషయాన్ని. అదే విషయంలో వస్తే కనుక తెలంగాణకు సంబంధించి తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy అత్యధిక కేసులు ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా ఒక కొత్త రికార్డుని సృష్టించుకున్నారు. ఆయన పైన ఎనభై తొమ్మిది కేసులు, అంటే మొత్తం ముప్పై మంది ముఖ్యమంత్రులు పన్నెండు మంది ముఖ్యమంత్రుల మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి, అంటే తీవ్రమైనటువంటి నేరాభియోగాలకు సంబంధించినటువంటి కేసులు ఉన్నాయి. ఇక ఈ దీంట్లో చూస్తే తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy ఎనభై తొమ్మిది కేసులతోటి మొత్తం ముఖ్యమంత్రులందరిలోకి అత్యధిక కేసులు ఉన్నటువంటి వ్యక్తిగా రికార్డు స్థాపించారు. ఇక రెండో స్థానంలో ఉండేటటువంటి స్టాలిన్ అంటే తమిళనాడు ముఖ్యమంత్రి నలభై ఏడు కేసులతోటి రెండో స్థానంలో ఉన్నారు. ఇక chandrababu naidu అంటే తాజాగా ఇప్పుడు ప్రస్తుతం ముఖ్యమంత్రిగా కొనసాగడం, అంతకుముందు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి chandrababu naidu మీద పంతొమ్మిది కేసులు ఉన్నాయి. దీంట్లో అయితే revanth reddy విషయానికి వచ్చి చూసి చూసినప్పుడు రాజకీయపరమైనటువంటి ఆందోళనలు, ఉద్యమాలు, ఇతరత్ర కేసులకు సంబంధించినవే ఎక్కువగా ఉన్నాయి. దీంట్లో కొన్ని కేసులు మాత్రం దాదాపు ఏడు నుంచి ఎనిమిది కేసులు మాత్రము తీవ్రమైనటువంటి అభియోగాలకు సంబంధించి, అంటే ఓటుకు నోటు కేసు కావచ్చు, లేదంటే దాడి చేసి కొట్టడం, ఇలాంటి కేసులకు సంబంధించి అంటే క్రిమినల్కి సంబంధించినటువంటి కేసులు ఏడెనిమిది మాత్రమే ఉంటే మిగిలినవన్నీ కూడా రాజకీయపరమైనటువంటి ఆందోళనలు, ఉద్యమాలకు సంబంధించినటువంటి నిబంధనలు ఉల్లంఘించడము, పోలీసులు చెప్పినటువంటి దాని మీద ఆ మాట వినకుండా ధిక్కరించి, అంటే నిషేధాజ్ఞలు ధిక్కరించి ఆ యాక్టివిటీలో పాల్గొనడం, ఇలాంటి కేసులు కొంచెం ఎక్కువగా ఉన్నాయి. ఏడు ఎనిమిది కేసులు మాత్రమే క్రిమినల్ నేర నేర స్వభావం కలిగినటువంటి తీవ్రత కలిగినటువంటి న్యాయస్థానాల్లో ముందుకు వెళ్ళేటటువంటి కేసులు ఉన్నాయంటూ రాజకీయ విశ్లేషకులు చెప్తూ ఉన్నారు. ఇక chandrababu naidu మీద పెట్టినటువంటి కేసుల్లో చాలా వరకు అన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడే నమోదయ్యాయి. అందులో చాలా కేసులు వీగిపోయేటటువంటి స్వభావం ఉన్నాయి. అందులోని ఈ కేసుల విచారణలో కేంద్ర దర్యాప్తు సంస్థలు జోక్యం చేసుకుంటే తప్ప ఆధారాలు దొరకలేనటువంటి స్కిల్ డెవలప్మెంట్ ఇలాంటి కేసుల విషయం చూస్తే కనుక అవి వాటికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగాలు దర్యాప్తు చేసేటటువంటి అవకాశం చాలా తక్కువగా ఉందని చెప్తున్నారు. ఇది అంటే స్టాలిన్ మీద మాత్రం కొన్ని దౌర్జన్యపూరితమైనటువంటి విషయాలకు సంబంధించి గతంలో ఏఐడిఎంకే అధికారంలో ఉన్నప్పుడే పెట్టిన కేసులు, అంతకుముందు నుంచి కూడా కొన్ని కేసులు ఉన్నాయని చెప్తున్నారు. ఓవరాల్గా చూస్తే కనుక రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ ముఖ్యమంత్రులు ఒకరేమో రిచెస్ట్ ధనిక స్వామిగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి కానీ, ఇంకొకరేమో అత్యధిక నేరాభియోగాలు ఎదుర్కొంటున్నటువంటి ముఖ్యమంత్రి గాను ఒక ట్రాక్ రికార్డును అయితే వీళ్ళిద్దరూ సృష్టించారనే మనం చెప్పాలి.